గాయత్రి మహామంత్రము ద్వారా సర్వమును సూచించి ఈ సర్వమును కంటే అతీతమైనటువంటిది ఏది ఉందో అది చతుర్థ పాదముగా చెప్పి ఆ చతుర్థ పాదమును కూడా ఈ గాయత్రి మహామంత్రము పొందింపజేస్తుంది అని ఇక్కడ చెప్తున్నారు. దాంట్లో మళ్ళీ ఇంకేంటంటే పరోరజ అని ఇక్కడ ఒక ఇక్కడ ఒక పద ప్రయోగం ఉంది, పరోరజ అని. అదేవిధంగానే మాకు సన్యాస దీక్షకు ఇచ్చేదానికి ముందు ఒక హోమం ఒకటి చేస్తారు,
గిరిజ.
విరజా హోమం అని దానికి పేరు. ఆ హోమంకు పేరు విరజా హోమం. ఆ విరజ అనేటువంటిది ఈ ఈ పరోరజ అనేదే అక్కడ విరజ. పరోరజ అని అంటే పరమైనటువంటిది, ప్రకాశమైనటువంటిది అనేటువంటి అర్థాన్ని ఇక్కడ చూపిస్తుంది. అందుకే యజ్ఞము ద్వారా యజ్ఞము ద్వారా ఈ విరజ, విరజ అంటే విశేషముగా రాజిల్లునటువంటిది, విశేషముగా రాజిల్లేటువంటి ఏ ఆత్మస్వరూపం ఉన్నదో ఆ ఆత్మస్వరూపానికి వెళ్ళేదానికి మార్గమును ప్రసాదించమని, అనుగ్రహించమని ప్రార్థిస్తూ చేసేటువంటి హోమం అది. ఆ పరోరజను కూడా ఇక్కడ గాయత్రి మహామంత్రము అనుగ్రహించి చతుర్థ పదానికి దారిని చూపిస్తుంది. దారిని చూపించి ఆ నాలుగో పదానికి చేరుస్తుంది. ఆ నాలుగో పదానికి ఎట్లా చేరుస్తుంది అనేటువంటిది ఇప్పుడు మళ్ళా చెప్తున్నాడు. ఇప్పుడు మళ్ళా తర్వాత సైషా గాయత్రే తస్మికం స్తురీయే దర్ దర్శతే పదే పరో రజసి ప్రతిష్ఠిత తద్వై తత్సత్యే ప్రతిష్ఠితం చక్షుర్వై సత్యం చక్షుర్హి వై సత్యం చక్షుర్హి వై సత్యం తస్మాద్యదిదానీం ద్యౌ తస్మాద్యద్ ఇదానీం ద్వౌ వివిధ మానావేయాత మహదర్శ మహమశ్రోషమితి య ఏవం బ్రూయాద్ అహమదర్శమితి తస్మా ఏవ శ్రద్ధధ్యామ తద్వై తత్సత్యం బలే ప్రతిష్ఠితం ప్రాణో వై బలం తత్ప్రాణే ప్రతిష్ఠితం తస్మాదాహుర్బలగం సత్యాదోగీయ ఇత్యేవమేషా గాయత్ర్యధ్యాత్మం ప్రాణే ప్రతిష్ఠిత సా హైషా గయాగుం స్తత్రే ప్రాణా వై గయాస్తత్ ప్రాణాగుం సత్రే స్తత్రే తద్ తత్ యద్గయాగం తత్రే తస్మాత్ గాయత్రీ నామ స యా మేవ మూగుం సావిత్రి మన్వహైశైవ స యస్మా అన్వాహ తస్య ప్రాణగం స్త్రాయతే. ఇది మంత్రం. దాని అర్థం చెప్తున్నారు చూడండి. ఈ మూడు పాదములు గల గాయత్రి పరోరజసి అను దర్శద పదములలో సూర్యమండలాంతర్గత పురుషుడే స్థానముగా గల తురీయమునందు ప్రతిష్ఠితమై ఉన్నది. ఆ ప్రసిద్ధమగు నాల్గవ పాదము సత్యమునందు ప్రతిష్ఠితమై ఉన్నది. అంటే సూర్యప్రకాశం ఉన్నది కదా, సూర్యప్రకాశము వలె విరాజమయనమైనటువంటిది ఆత్మప్రకాశం అని చెప్తూ దాన్ని వర్ణిస్తున్నాడు ఇప్పుడు ఇక్కడ. ఆ సూర్యప్రకాశము సూర్యప్రకాశం అనేటువంటిది ఎలా ఉంటుందో, సూర్యప్రకాశము కంటే అతీతమైనటువంటి ప్రకాశం గలది ఒకటి, సూర్యుని యందున్నటువంటి ప్రకాశము ఆ సామర్థ్యము వలననే సూర్యుని యందు ఆ ప్రకాశము ప్రకాశింపబడుచున్నది అని చెప్తూ ఇక్కడ చెప్తున్నాడు. సూర్యమండలాంతర్గత పురుషుడే స్థానముగా గల తురీయమునందు ప్రతిష్ఠితమై ఉన్నది. సూర్యమండలాంతర్గత పురుషుడే, సూర్యమండలాంతర్గత పురుషుడు బాగా అర్థం చేసుకోవాలి, ఇక్కడ చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. సూర్యమండలాంతర్గత పురుషుడు అంటే సూర్యమండలములో ఉన్నటువంటి పురుషుడు అని ఒక అర్థం వస్తుంది అట్లాగా. కానీ అట్లా కాదు. యదాదిత్యగతం తేజో జగద్భాసయతే అఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. అంటే సూర్యుని యందు చంద్రుని యందు ఏ తేజస్సు ఉన్నదో ఆ తేజస్సు నా వలననే విరాజమానమై ఉన్నది. భగవంతుడు చెప్పాడుగా పదహైదో అధ్యాయంలో. ఆ ఆ దాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఆ సూర్యమండలాంతర్గతమైనటువంటి ఏ తేజస్సు ఉన్నదో ఆ తేజస్సు తురీయమునందు ప్రతిష్ఠిత, అంటే తురీయుడే ఆ తేజస్సుడు. ఆ ప్రసిద్ధముగు నాలుగవ పాదము సత్యమునందు ప్రతిష్ఠితమై ఉన్నది. ఆ తేజస్సు ఇప్పుడు ఎక్కడుంది? సత్యం. అది సత్యం అండి, సత్యమునందు ప్రతిష్ఠితమై ఉన్నది. ఆ సత్యం ఎక్కడుంది అంటే నేత్రమునందు ప్రతిష్ఠితమై ఉన్నది, కుడి నేత్రమునందు.
ఇప్పుడు నేను చూచితిని, నేను వింటిని అని కలహించు ఇద్దరు మనుష్యులే వచ్చినప్పుడు ఎవడైతే నేను చూచితిని పలుకునో వానినే మనం విశ్వసించదము. ఆ ఈ ప్రసిద్ధమైన సత్యము తురీయ పదముకు సూర్యునకు ఆశ్రయమైన నేత్రము బలమునందు ప్రతిష్ఠితమై ఉన్నది. ప్రాణమే ఆ బలము. ఆ సత్యాత్మకముకు నేత్రము బలరూపముకు ప్రాణమునందుంచబడినది. ప్రాణము నేత్రేంద్రియము కంటే బలిష్టమైనది. ఈ ప్రకారముగానే మూడు పాదములు గల ఈ గాయత్రి పరమాత్మ స్వరూపమైన ఈ ప్రాణమునందు ప్రతిష్ఠితమై ఉన్నది. ఈ రీతిగా ప్రాణరూపమైన గాయత్రి వాగీంద్రియములను కాపాడుచున్నది. వాగీంద్రియములను కాపాడుట వలనే గాయత్రి అని పేరు కలిగను. లోకములో ఆచార్యుడు ఎనిమిది సంవత్సరముల వయస్సు గల బాలునికి ఉపనయన సంస్కారములను చేసి సవితృదేవతాత్మకమైన గాయత్రిని ఉపదేశించుచున్నాడు. ఆ సావిత్రిని ఉపదేశమును పొందిన బాలుని యొక్క ప్రాణములను రక్షించుట వలన గాయత్రిని బాలుని యొక్క ప్రాణములను రక్షించుట వలన గాయత్రి అని ప్రసిద్ధమైనది. గాయత్రి మూడు పాదములతో కూడినటువంటి దానిని ఎవరైతే అంటే ఎనిమిది సంవత్సరాలప్పుడు ఉపనయన సంస్కారం చేసి ఈ గాయత్రి మంత్రాన్ని ఉపదేశిస్తారు. దీ ఈ మూడు పాదములతో కూడినటువంటి గాయత్రి మంత్రమును ఎవరైతే పట్టుకుని గానం చేస్తున్నారో, ఏమంటే గానం చేయుట, గాయత్రి మంత్రాన్ని జపం చేయుట అనేటువంటిది చేస్తారు ఇక్కడ. జపం చేయుట అంటే మంత్రాన్ని నోట్లో చెప్పుకున్నాడు. ఇది గానము చేయుట అని అంటున్నారు ఇక్కడ. గానము చేయుట అని అంటే ఏమంటే, మీరు ఒకటి చెప్పండి, మీకు పాటలు ఎప్పుడన్నా పాడుతుంటారుగా,
ఆనందంగా
ఎప్పుడు వస్తాయి ఆ పాటలు?
ఆనందంగా
ఆనందంగా మీ మనస్సు ఆనందం లేకపోయినప్పుడు పాట ఆటోమేటిక్గా ఏదో ఒకటి వస్తుంది, ఏదో ఒకటి పాట వస్తుంది.
ఉల్లాసం.
అట్లాగా ఈ గాయత్రి మహామంత్రాన్ని పట్టుకున్నప్పుడు ఆ ఆ గాయత్రి మాత యొక్క అంటే గాయత్రి స్వరూపమైనటువంటి తత్వాన్ని వీడికి ఎప్పుడైతే ఆ భావన కలుగుతుందో అప్పుడు చెప్తా ఉన్నాడే, ఆ భావన అది అది ఆనంద రూపంగా వచ్చేటువంటిది. అట్లా చేస్తుందన్నమాట గాయత్రి మాత. గాయత్రి మంత్రము ఆ స్థితికి తీసుకెళ్ళిపోతుంది వాడిని. అందుకని ఎవడైతే గాయత్రి మంత్రమును పట్టుకొని జపిస్తాడో వాడు గాయత్రిని గానము చేసిన వాడవుతాడు. గానం చేసిన తర్వాత వాణ్ణి ఆ గాయత్రి మంత్రం రక్షిస్తుంది కాబట్టి అందుకు దానిని గాయత్రి అని పేరు వచ్చింది దానికి. అర్థమైందా?
తాగుం హైతామేకే సావిత్రి మనుష్టభమన్వాహుర్వాగనుష్టుభేతద్వాచమనుబ్రూమ ఇతి న తథా కుర్యాత్ గాయత్రీమేవ సావిత్రిమనుబ్రూయాత్ యది హవ అప్యేవం విద్బహ్వివ ప్రతిగృహ్ణాతి న హైవ తద్గాయత్ర్యా ఏకంచ న పదం ప్రతి. ఇక్కడ ఏమంటున్నారంటే గాయత్రి మహామంత్రంలో ఎనిమిది అక్షరాలతో ఉంది కదా, మూడు పాదాలు ఉన్నాయి కదా, ఎనిమిది అక్షరాలతో ఉండేటువంటిది అనుష్ఠుప్ ఛందస్సు కూడా ఉంది కదా, కాబట్టి అనుష్ఠుప్ రూపంగా మేము దాన్ని మేము ఉపాసన చేస్తాము అని అంటే అలా చేయకూడదు. ఎందుకంటే అనుష్ఠుప్ రూపం అనేటువంటిది చాలా సింపుల్గా ఉంటుంది. గాయత్రి మంత్రం అనేటప్పుడు ఈ ఈ ఎనిమిది అక్షరాలతో వచ్చేది చాలా విస్తృతమైనటువంటిది ఉంటుంది. అందుకని ఇక్కడ ఆ అనుష్ఠుప్ రూపంగా నువ్వు తీసుకోకూడదు. గాయత్రి మహామంత్రాన్ని ఎప్పుడు కూడా గాయత్రి ఛందస్సులోనే తీసుకోవాలి. పైగా సావిత్రి అనేటువంటి రూపాన్ని అనుష్ఠుపులో కాకుండా గాయత్రి ఛందస్సులోనే సావిత్రి మాతను తీసుకోవాలి. సావిత్రి అంటే సవితృమండల మధ్యవర్తి, అంటే సూర్యుని యందు ప్రకాశించుచున్నటువంటి తేజస్, ఆ తేజోరూపం, ఆ తేజోరూపము ఆత్మ చైతన్యము వలననే ప్రకాశించుచున్నది. ఆ ఆత్మ చైతన్యం వలననే సూర్యుని నుండి ప్రకాశించినట్టు ఏ తేజస్సు ఉన్నదో ఆ తేజస్సునే సావిత్రి అని అంటారు. ఆ ఆ సావిత్రినే సవితృమండల మధ్యవర్ మధ్యవర్తి అని అంటారు. అంటే సవితృమండలం అని అంటే సూర్యమండలం అని ఒక అర్థం, ఇంకొకటి ఏంటంటే సవితృదేవత అని ఇంకొక అర్థం. సవితృదేవతనన్నా సూర్యమండలమునందు ప్రకాశించుచున్నటువంటి దేవతనన్నా రెండు ఒకటే. తర్వాత ఈ మూడు లోకములను దానముగా పొందువానిచే గాయత్రి యొక్క ప్రథమ పాద విజ్ఞాన ఫలముకు సరిపోచున్నది. ఋగ్యజస్సమ పాదములు తెలుసుకునే వానికి కలుగు ఫలము గాయత్రి ద్వితీయ పాద విజ్ఞాన ఫలంతో సరిపోవచ్చున్నది. ఈ సమస్త ప్రాణిజాతమును పొందువాని చేత గాయత్రి తృతీయ పాద విజ్ఞాన ఫలము అనుభవింపబడుచు అనుభవింపబడినదగుచున్నది. ఇట్లు గాయత్రి యొక్క మూడు పాదముల యొక్క విజ్ఞాన ఫలమును పొందిన పిమ్మట ఈ ప్రకాశించినట్టు సూర్యమండలాంతర్గత పురుష స్వరూపముకు గాయత్రి యొక్క పరోరజసి అను తురీయ పాదము ఎవని చేతను పొందు పొందుటకు శక్యమైనది కాదు. ఈ రీతిగా కల్పించి చెప్పుటయే కాక యథార్థముగా ఈ త్రిలోకాదులు ఈ త్రిలోకాదులకు సమానముగా ఉండడి గాయత్రి ఫలమును పొందుటకు ఎవని చేతను పొంద శక్యమైనది కాదు. ఇట్లు తెలుసుకుని గాయత్రిని ఉపాసించేవాడు సమస్త దోషములను దూరముగా పోగొట్టుకొనుచున్నాడు.
ఇక్కడ మంత్రం ఉన్నది, ఆ మంత్రం నేను అంత చదవలేదు, ఎందుకంటే మంత్రం చదువుతూ పోతుంటే టైం అయిపోతుంది, అందువల్ల నేను అర్థం వరకే చదివేసి చెప్పేస్తున్నాను. ఈ మూడు పాదములను పట్టుకొని మూడు పాదములను ఎవరైతే జపం చేసి ఆ సవితృ మండల సవితృ రూపంగా ఉన్నటువంటి స్వరూపమును, సూర్యమండలాంతర్గతంగా ఉన్నటువంటి ఆ తేజోరూపమును, నా హృదయములో ఉన్నటువంటి తేజోరూపమును రెండు ఒకటే అని ఎవడైతే తెలుసుకుంటాడో వాడికి ఈ సర్వము సిద్ధిస్తుంది అని ఇక్కడ చెప్తున్నారు. తస్య ఉపస్థానం గాయత్ర్యస్యేకపది ద్విపది త్రిపది చతుష్పది అపదసి నహి పద్యసే నమస్తే తురీయాయ దర్శతాయ పదాయ పరోరజసే అసావయదో మా ప్రాపదితి యం ద్విష్యాదసావస్మై కామో మా సమృద్ధ్యతే వా స హైవాస్మై స కామ రుధ్యతే యస్మా ఏవ ముపతిష్ఠతే హ మదః ప్రాపమితి వా. ఏమంటున్నారంటే ఉపస్థాన మంత్రాలను ఉంటాయి గాయత్రి మహామంత్రంలో. గాయత్రికి సంబంధించి మొదటేమో అర్ఘ్యప్రదానం ఉంటుంది, తర్వాత ఏమో జపమంత్రం, జపం చేసే స్థితిని ఉంటుంది. అంటే తర్పణాలు విడిచిపెట్టి గాయత్రి దేవతను ఆవాహన చేసి గాయత్రి మంత్రమును జపం చేయుట ఉంటుంది. అది రెండవ స్థాయి. మూడవ స్థాయిలో ఉపస్థాన మంత్రం అని ఉంటుంది. సంధ్యావందనంలో ఇవన్నీ వస్తాయి. ఉపస్థానం అని అంటే లేచి నిలబడి నమస్కారం చేయుట. ఎవరికి? ఆ తేజోవంతమైనటువంటి స్వరూపానికి నమస్కారం చేయుట. ఇలా ఈ ఉపస్థాన మంత్రంలో చెప్తున్నారు. ఏమని? ఏకపది, ద్విపది, త్రిపది, చతుష్పద్ చతుష్పది ఈ నాలుగు మొదటి మూడు పాదములను చెప్పిన కారణము చేత నాలుగో పదం కూడా వస్తుంది. ఈ మూడు పాదములు చెప్తే ఏమేమి జరుగుతుందనే విషయాన్ని ఇక్కడ వర్ణిస్తున్నాను. మళ్ళా నీవు త్రిలోకాత్మకమైనటువంటి ఒక పాదము కలదానువు. మొదటి చెప్పినారు కదా, మూడు లోకాలంతా ఒకే మొదటి పాదంలో వచ్చేసింది. త్రయీ విద్యా స్వరూపముతో రెండవ పాదము కలదానవు.
అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం ఈ మూడు పా మూడింటివి రెండో పాదంలో వచ్చేసింది. ప్రణవాది రూపముకు మూడవ పాదము గలదాను వగుచున్నావు. అంటే ఓంకారంతో కూడి ప్రాణాపాన వ్యాన రూపములుగా సకల ప్రాణులను నిలబెట్టుచున్నావు. మరియు నాలుగో పాదము గలదానవు కూడా అగుచున్నావు. ఈ మూడు తెలిసిన తర్వాత అన్నింటికంటే గొప్పదైనటువంటి దీన్ని అంతటిని అతిక్రమించినటువంటి స్వరూపము కూడా నువ్వే అవుతున్నావు. అంటే ఆత్మస్వరూపం అవుతున్నావు. నిరుపాధికముగా కూడా నువ్వే అగుచున్నావు. నిరుపాధికము అంటే ఉపాధులేమీ లేనిది. ఈ సకల సృష్టి లేనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ సకల సృష్టి కంటే ఆధారంగా ఉన్నది, సకల సృష్టికి అతీతమైనటువంటిది ఆ బ్రహ్మస్వరూపం కూడా నువ్వే అగుచున్నావు. నీవు ఎవ్వరికీ తెలియబడము లేదు. అది మామూలుగా కంటికి కానీ, చెవులకు కానీ, మనసుకు కానీ, నాలుగు నోటితో కానీ దేంతో కూడా తెలుసుకునేదానికి వీలు కానటువంటిది. తురీయమగు పరోరజ అను దర్శత పాదము గల నీ కొరకు నమస్కారము. అంటే ఈ ఈ తురీయమనేటువంటి పేరు కలిగి ఈ పరోరస అనేటువంటి యజ్ఞము ద్వారా నీలో ప్రవేశింపజేసేటట్లుగా చేసేటువంటి నీకు నాకు నమస్కారం, నీకు నా నమస్కారం అని అంటున్నారు. నీ యొక్క పదప్రాప్తికి విఘ్నము చేయునట్టు శత్రువు విఘ్నములను పొందుగాక. అంటే ఈ మంత్రంలో ప్రార్థిస్తున్నారు, నేను ఈ మార్గంలో ప్రయాణం చేసే సందర్భంలో నేను ఈ మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటే ఇలా పోనీయకుండా ఎవరైనా అడ్డుపడుతూ ఉంటే వాళ్ళందరూ నీ తత్వాన్ని శత్రువులుగా భావించినారు కాబట్టి వాళ్ళందరూ ఈ ఈ విఘ్నములు కలిగించేటువంటి వాళ్ళందరూ తొలగిపోవుదురుగాక. అంటే నీ మంత్రబలము చేతనే తొలగిపోతారు అక్కడ. చూడండి అట్లా గాయత్రి స్వరూపమును తెలిసిన జ్ఞాని స్వయముగా ఎవనిని ద్వేషించునో అటు శత్రువునకు ఇష్ట సంపద కలుగకపోవుగాక. ఈ విధంగా గాయత్రి మహామంత్రాన్ని గురించి ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు చాలా స్పష్టంగా ఆత్మస్వరూప స్థితిని పొందగలరు అని ఇక్కడ చెప్తున్నారు. మళ్ళీ ఈ బృహదారణ్యకోపనిషత్తు మొదటిలో ఉండేటువంటి ఈశావాస్యోపనిషత్తు అని ప్రథమ ఉపనిషత్తు ఉంది. ఈశావాస్యోపనిషత్తులో చెప్పినటువంటి మంత్రముల యొక్క వివరణే బృహదారణ్యకోపనిషత్తు. ఈశావాస్యములో పద్దెనిమిది మంత్రములు మాత్రమే ఉన్నవి. ఈ పద్దెనిమిది మంత్రముల వివరణ బృహదారణ్యకోపనిషత్తులో ఎనిమిది అధ్యాయములుగా అయినది. ఎనిమిది అధ్యాయములై దాన్ని వివరించారు. అందుకని ఇక్కడ చెప్తున్నారు దాంట్లో పదిహేడు శ్లోకం అట్లా వస్తుంది అనుకుంటాను ఈ శ్లోకం. హిరణ్మయేన పాత్రేణ సత్యస్యాపి హితం ముఖం తత్వం పూషన్న పావరుణ సత్యధర్మాయ తుష్టయే పూషన్నే కర్ష యమ సూర్య ప్రాజాపత్య వ్యూహ రశ్మిన్ సమూహ తేజః యత్తే రూపం కళ్యాణతమం తత్తే పశ్యామి యోసావసౌ పురుష సోహమస్మి వాయురనిలమృతమధేదం భస్మాంతకం శరీరం. ఓం క్రతోస్మర కృతగం స్మర క్రతోస్మర కృతగం స్మర అగ్నేనయ సుపధారాయ అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోధ్యస్మ జుగురాణమేన భూయిష్టాం తే నమ ఉక్తిం విధేమ. ఇది ఇది చివరిలో చెప్తున్నారు. దీని యొక్క అర్థం ఏంటంటే, హే సూర్య భగవాన్, సూర్యుని రూపంగా ఉన్నటువంటి ఏ సవితృ రూపంగా ఉన్నటువంటి పరమేశ్వర, అటువంటి పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ తేజస్సు రూపంగా ప్రకాశించినటువంటి ఓ పరమాత్మ, నా బుద్ధి వృత్తులను నీ నిజమైన తత్వాన్ని తెలుసుకోనీయకుండా చేస్తున్నటువంటి ఏ ఆవరణ దోషం కలిగి ఉన్నదో ఆ ఆవరణ దోషాన్నంతటినీ తొలగించి, ఆవరణ దోషాన్నంతా తొలగించి నీ యొక్క దివ్యమైనటువంటి తత్వం దగ్గరికి నేను ప్రవేశించేటట్లుగా నన్ను అనుగ్రహించు. మొదట ఈ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ఈ ఈ మంత్రంలో ఇవన్నీ వస్తున్నాయి. ఇక్కడ శరీరాన్ని విడిచిపెట్టే సందర్భంలో ఈ ఈ శరీరంలో ఉన్నటువంటి ఈ పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు, పంచ కర్మేంద్రియాలు అన్నీ కలిసి ప్రాణమునందు లయిస్తాయి. ఈ ప్రాణము, మనస్సు వీటన్నింటినీ అన్నింటినీ తీసుకొని ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. బయలుదేరినప్పుడు ఈ వాయువునందు అంతర్గతం అయిపోతాయి ఇవన్నీ. ఈ వాయువు ఒక చిన్న బుడగ రూపాన్ని పొంది ఆ బడుగు బుడగ రూపంగా శరీరం నుంచి పైకి బయలుపోతుంది. అలా పైకి వెళ్ళినప్పుడు ఈ వాయు స్వరూపం ఉంది చూడండి, ఆకాశం అంతా వ్యాపించి ఉన్నటువంటి వాయువు ఏదున్నదో ఆ వాయువు ఈ ఈ జీవుడు ప్రయాణం చేసేదానికి కావాల్సినటువంటి మార్గాన్ని అది చేస్తుంది. అది ఇచ్చేసిన వెంటనే నేరుగా సూర్యమండలం వరకు తీసుకెళ్ళిపోతుంది. ఆ సూర్యమండలంలోకి వెళ్ళి సూర్యమండలంలో సూర్యుని యందు ప్రవేశించిన తర్వాత ఆ సూర్యమండలంలో సూర్యుని యొక్క తేజస్సు అనేటువంటిది ఈ జీవునికి వచ్చి ఆ సూర్యమండలంలో నుంచి అక్కడి నుంచి ఆ తేజస్సును తీసుకుని అక్కడి నుంచి చంద్రమండలానికి పంపిస్తారు. అంటే సూర్యుడి నుంచి అక్కడికి మార్గం ఏర్పడుతుంది. చంద్రమండలానికి వచ్చి చంద్రమండలంలో నుండి అక్కడ చంద్రుని యొక్క దివ్యమైనటువంటి ఆ శీతలంగా నిర్మలంగా ఉన్నటువంటి తత్వం ఇతను పొంది అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళి తేజోమయమైనటువంటి స్వరూపమునందు లయమవుతాడు అనేటువంటిది ఇక్కడ వర్ణించడం జరుగుతుంది.
అంటే దీనికి సంబంధించి ఇది కర్మ మార్గ పరులకు చెప్పేటువంటి మార్గం. అది శుక్లకృష్ణే గతి హేతే జగత శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః అని మనకు చెప్పారు. శుక్ల మార్గం ఒకటి, కృష్ణ మార్గం అని రెండు ఉన్నాయి. ఎనిమిదో అధ్యాయంలో వస్తుంది అది. శుక్ల మార్గంలో ఉండేటువంటి వాళ్ళు ఉత్తర మార్గంలో ప్రయాణం చేసిన వాళ్ళు పుణ్యలోకాలను పొంది, దక్షిణ మార్గంలో ప్రయాణం చేసినటువంటి వాడు తిరిగి మళ్ళీ పుడతాడని చెప్పారు. ఈ ఉత్తర మార్గంలో ప్రయాణం చేసినటువంటి వాడు పుట్టకుండా ఉండేటువంటి లోకాన్ని పొందేదానికి అవకాశం ఉంది. ఆత్మజ్ఞానం కలిగిన వాడికి మాత్రమే తిరిగి జన్మ లేదు. కానీ శరీరమును విడిచిపెట్టి లోకాంతర్గతంగా వెళ్ళాడు అంటే అతను మళ్ళీ పుట్టి తీరాల్సిందే. కానీ ఈ విధంగా ఎవడైతే గాయత్రి మహామంత్రమును పట్టుకొని గాయత్రి మహామంత్రం యొక్క తత్వాన్ని తెలుసుకుని మోక్ష మార్గములో పోవాలనేటువంటి భావనతో ఎవడైతే గాయత్రి మహామంత్రమును పట్టుకున్నాడో వాళ్ళు మాత్రమే ఏమవుతారంటే ఈ విధంగా ఇక్కడికి వెళ్ళి ఇక్కడి నుంచి వాయుమండలం, వాయుమండలం నుంచి సూర్యమండలం, సూర్యమండలం నుంచి చంద్రమండలం, అక్కడి నుంచి మళ్ళీ వీడు వెళ్ళి ఇతను స్వరూప స్థితిని అంటే బ్రహ్మలోకమునకు చేరి బ్రహ్మలోకములో అక్కడ విచారణ చేసే ఆత్మతత్వాన్ని అక్కడనే మోక్షమును పొందును అనే విషయాన్ని ఇక్కడ మనకు ఈ ఈ బ్రాహ్మణమునందు వివరించడమైనది. ఇది గాయత్రి మహామంత్రం యొక్క వివరణను ఉపనిషత్తు చెప్పినటువంటి విధానం. ఏమండి ఏం రెడ్డి గారు అర్థమైందా? ఏమండి, గాయత్రి మహామంత్రాన్ని అందరూ జపించవచ్చు, స్త్రీ పురుష భేదము లేకుండా అందరూ జపించాలి. తర్వాత సూర్య భగవానునికి స్త్రీ పురుష భేదము లేకుండా అర్ఘ్యప్రదానమును చెయ్యాలి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులనేటువంటిదే కాకుండా అందరూ శూద్రులు కూడా, యజ్ఞోపవీతం ఉన్నవాళ్ళు యజ్ఞోపవీతం లేని వాళ్ళు కూడా సూర్య భగవానునికి అర్ఘ్యప్రదానమును సమర్పించవచ్చును, సమర్పించాలి. స్వామీజీ చెప్పిన మాట చెప్తున్నా నేను. స్వామీజీ చెప్పారు, దీన్ని స్పష్టంగా చెప్పారు కూడా. కాబట్టి అర్ఘ్యప్రదానం సమర్పించాలంటే వాళ్ళే బ్రాహ్మణులే సమర్పించాలా? ఏమీ లేదు, అందరూ సమర్పించవచ్చును. ఒక్క సన్యాసి మాత్రం సమర్పించాల్సిన పని లేదు. ఎందుకంటే సన్యాసి అది ముందు అయిపోయింటుంది అక్కడ.
ఇంక చెప్పాం కదా, అది పర్వరజస్సి అని ఇప్పుడు కూడా చెప్పారుగా. ఆ పర్వరజస్సి అనేటువంటి దాన్ని చేసినప్పుడు ఇంకా అంగ అక్కడి నుంచి ఆయన బయటపడిపోతాడు. కాబట్టి గాయత్రి మాత అన్ని మంత్రములకు గాయత్రి మాత ఆధారం. గాయత్రి మంత్రం నుంచినే అన్ని మంత్రములన్నీ వచ్చినాయి. కాబట్టి గాయత్రి మహామంత్రాన్ని పట్టుకొని మనమందరూ కూడా కృతార్థులం కావాలని ఆ పరమాత్మను ప్రార్థిస్తున్నాం. ఈ రోజుకు వీటికి చాలిద్దాం. తర్వాత శ్లోకాన్ని రేపు తెలుసుకుందాం. ఏ అర్థమైందా లేదా? ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.
నమస్కారం.
ఓం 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 అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ
జై. జై.
జై, బోలో భక్త మండలి కీ.
జై.
హర నమః పార్వతీ.